Happy birthday బుజ్జడా.
Thank you.
Wait a minute. Close your eyes. Get up, get up, get up, get up. Happy birthday బుజ్జోడా. Happy birthday బుజ్జోడా.
Thank you. మా ఫోను
తాతయ్య.
ఇలా పెట్టారు, ఇలా పెట్టారు.
ఎవరు పెట్టారు? అదేనా కావాలంది? బాగుందా బుజ్జి? ఇప్పుడు చూసుకోవడానికి ఈజీగా ఉంది కదా నీకు.
ఇంకా బాగా పాట కావాలనుకున్నా.
ఇంకా ఫుట్బాల్ కార్డ్స్ కావాలనుకున్నా. ఏం చేసుకుంటా ఫుట్బాల్ కార్డ్స్? ఇంకా ఇంకేం చేసుకుంటాము ఫుట్బాల్ కార్డ్స్? నువ్వే చెంచాలి. బేబీకి బలం సరిపోవట్లేదే బేబీకి.
ఎవరు పెట్టారు ఫస్ట్ పేజీలో?
నీ నీకు ఇష్టమైన వాళ్ళే కదా వాళ్ళందరూ ఫస్ట్ ప్లేస్లో పెట్టింది. మేము ఎతికి ఎతికి పెట్టాం నాన్న నేను.
ఎప్పుడు?
రాత్రి.
ఎప్పుడు లేచా నాన్న?
నాన్న ఎప్పుడో లేచాడులే. నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళావు కదా, అల్లిని వాళ్ళ ఇంటికి, అప్పుడు పెట్టాం. ఏయ్ మంచం మీద ఎత్తావు. హే నీకు అక్కయ్యకి ఏదై ఏదైతే నీకు అది కావాలా? ఇద్దరు ఒకటే వాడుకోవచ్చు కదా బుజ్జి, ఇద్దరు చెరొకటి ఎందుకు?
ఎన్నున్నాయి కాంగ్రెస్?
కౌంట్ చేసేందుకు ఫార్టీ ఎయిట్ ఉంటాయి. రే ఫార్టీ ఎయిట్ నెంబర్స్ రా నీకు ఇచ్చారు కదా. హైయెస్ట్ నెంబర్ ఎంతో చూడు తెలిసిద్ది. హైయెస్ట్ నెంబర్ ఎంతో చూస్తే అదే. ఫార్టీ ఎయిట్ ఉందా highest number?
One twenty.
One twenty ఉందా?
What you doing?
ఓ అట్లా కాదా, నేను నెంబర్స్ చూసి అనుకుంటున్నాను బుజ్జి. కాదులే బుజ్జి.
చరణ్, నీకు బెంగళూరు బెంగళూరు నుంచి హ్యాపీ బర్త్డే చెబుతున్నారా?
మా బుజ్జి కొండ పుట్టినరోజు ఇవాళ.
ఇట్లా ఇట్లా లోపలికి పెట్టాలి, కేర్ఫుల్గా పెట్టాలి. ఓకే.
ఇది ఇటు పెట్టాలి.
చిన్న
ఓకే, నువ్వు తీయద్దు, ఎందుకు తీయాల్సిన అవసరం? ఇట్లా చూపించవచ్చు కదా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా చూపించాలంటే. బయట తీయొద్దు. ఓకే,
చాక్లెట్ రెడీ కిందకి.
ఇప్పుడే కాదు, ఈవినింగ్ ఇస్తాను కానీ.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజులైపోయింది కదా నేను వీడియో పోస్ట్ చేసి, ఆల్మోస్ట్ వన్ మంత్ దాటిపోయింది. ఈ వన్ మంత్లో చాలా బిజీగా ఉన్నాం అనమాట మేము. అంటే చాలా చాలా జరిగాయి, కొన్ని టెన్షన్స్ అవన్నీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే రిలాక్స్గా అంతా సెట్ అయిపోయింది, రిలాక్స్గా ఉన్నాం. సో ఇప్పటి నుంచి మళ్ళీ మన వీడియోస్ ఎప్పటిలాగే వన్ బై వన్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంక ఈ వీడియో వచ్చేసి చాలా రోజులు బ్యాక్ అనమాట. అప్పుడు తీసి ఉంచాను, ఇంకా పోస్ట్ చేయడానికి టైం లేక చేయట్లేదనమాట. ఇంకా అప్పటి నుంచి one by one one by one videos నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇదేంటి అంటే ఆ రోజు మా చరణ్ పుట్టినరోజు అనమాట. ఇంకా వాడికి పొద్దున్నే లేపి గిఫ్ట్ అది ఇచ్చాను. ఇంకా ఇంత ముందు వ్లాగ్స్లో చూసారు కదా, మా అత్తయ్య మామయ్య మా లండన్ వచ్చారు అని చెప్పి ఇంకా అత్తయ్య వాళ్ళు ఉన్నారనమాట మా చరణ్ పుట్టినరోజుకి లండన్లో. ఇంకా ఆ రోజు ఉగాది పండగ కూడా అనమాట. సో రెండు మా చరణ్ పుట్టినరోజు ఉగాది రెండు ఒకే రోజు వచ్చినాయి. ఇంకా అందుకని చెప్పి పొద్దున్నే మా అత్తయ్య పొద్దున్నే లేచి స్నానం అది చేసేసారనమాట. ఇంకంటే తను స్నానం చేస్తే కానీ ప్రసాదాలు అవి చేయటానికి కుదరదు కదా దేవుడికి అని చెప్పి ఇంకా నేనన్నా సరే నేను అందిస్తూ ఉంటాను, మీరు చేసేయండి అత్తయ్య అంటే ఇంకా అత్తయ్య స్నానం చేసి చేస్తూ ఉన్నారు. ఇంకా ఒక పక్క వంట కూడా నేను రసం అయి పొయ్యి మీద వేసేసాను. ఇంకా పులిహ దేవుడికి సంబంధించిన ప్రసాదాలు వాటికి అత్తయ్య చేస్తున్నారనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే పాల తాలికలు చేద్దాము స్వీట్ అని చెప్పి దానికోసం అని చెప్పి చేస్తున్నారు. నేనేమో బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఏమనుకున్నామంటే సరే ఆ ప్రసాదాలు ముందే అయిపోతే, పొద్దున్నే లేచి ముందే అయిపోతే ఇంక సరే అవే తింటారులే అని చెప్పి అనుకున్నాము. కానీ కొంచెం లేట్ అయ్యేట్టుందనమాట. ఇంకా వీళ్ళకి ఆకలేసిద్ది అని చెప్పి నేను దోశ పిండి ఉంటే ఇంక చట్నీ అది చేసి దోశలు వేసి ఇచ్చాను బ్రేక్ఫాస్ట్కి. ఇంకా ఇక్కడ ఉగాది పచ్చడి కోసం అని చెప్పి ఇంకా మామిడికాయ కూడా తీసుకొచ్చామన్నమాట ముందు రోజు. ఆ మామిడికాయ బెల్లం అదేసి ఉగాది పచ్చడి కలుపుతున్నారు. ఇంకా పులిహోర ఏమో నిమ్మ ఇది మామిడికాయ పులిహోర అనమాట. నా లాస్ట్ వ్లాగ్లో చెప్ చూపించాను కదా, మామిడికాయ నైటే మామిడికాయ తురుము అది తురుముకొని పెట్టుకొని ఉన్నాము. ఇంకా మామిడికాయ పులిహోర కలుపుతున్నారనమాట. అదేంటంటే కొంచెం ఆయిల్ తక్కువైనట్టు అనిపించింది. అదేంటంటే ఎంత ఆయిల్ వేసినా అది పీల్ చేస్తూ ఉన్నట్టుంది, ఇంకా డ్రై డ్రైగా అనిపిస్తుంది అని చెప్పి మళ్ళీ కొంచెం ఆయిల్ కాగబెట్టి వేసాము. ఇంక ఇక్కడ పాల తాలికలకి గిద్దల్లో పిండి పెట్టి ఇచ్చారనమాట. అత్తయ్య ఫస్ట్ నేను ఒత్తుతానని చెప్పి నేను ఒత్తుతుంటే నా వల్ల అస్సలు కాలేదనమాట. ఇంకెట్లాగట్లా ట్రై చేసి ఒత్తాను. ఇంకా తర్వాత మామయ్య నేను ఒత్తుతానని చెప్పి ఇంకా మామయ్య ఒత్తుతున్నారనమాట. మామయ్యకి కూడా కష్టంగానే అనిపించింది. ఇంకా పిండి గట్టిగా ఏమన్నా కలిపారా, ఎంతగా ఎంత కష్టంగా ఉందంటే మా అత్తయ్య లేదు లూజ్గానే కలిపాను అని చెప్పి అంటున్నారనమాట. మా పాల తాలికల గిద్దలు ఏంటంటే అవి అంటే వాడే కొద్దీ ఆ గరుకుదనం పోయిద్దేమో కానీ కొంచెం గరుగ్గా అట్లా అనిపిస్తూ ఉంటాయి అనమాట. అంటే పాల తాలిక సన్న అదే స్మూత్గా రాదనమాట, కొంచెం గరుగ్గా అట్లా మన కారపూస వస్తాయి చూసారా, అట్లా వచ్చిద్ది అనమాట. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా దేవుడికి ప్రసాదంగా తీసి పక్కన పెడుతున్నాము. ఇంకా ఫస్ట్ పిల్లలకి చరణ్కి స్నానం చేయించాను అనమాట. వాడు పుట్టినరోజు కదా, దేవుడికి అత్తయ్యతో పాటు పూజ చేసుకుంటాడు, కొబ్బరికాయ కొట్టుకుంటాడు అని చెప్పి ఇంకా స్నానం అది చేపించాను. చేపించి ఇంకా ప్రసాదాలు అవన్నీ ఇంకా అత్తయ్య దీపారాధన చేసేసారు. చేసేసి ఇంకా కొబ్బరికాయ కొట్టుకోమ్మ దండం పెట్టుకో అంటే ఇంకా దండం పెట్టుకుంటున్నారు అనమాట. ఇంకా కొబ్బరికాయ వాడు కొడతానంటాడు. అక్కడ ఏంటంటే అదంతా కార్పెట్ కదా, కొట్టడానికి ఉండదన్నమాట. ఇంకా అక్కడ బయట కొట్టుకొని తెచ్చుకుందు చరణ్ అంటే ఇంక వాడు వెళ్ళి బయట కొట్టుకోవడానికి వెళ్ళాడు. ఇంక ఈ లోపు chaithra కూడా స్నానం చేసేసి వచ్చింది. నేను సరే ట్రెడిషనల్గా ఏదన్నా గౌన్ అట్లా వేసుకో chaithra అంటే, చైత్రకి ఏంటంటే అస్సలు నచ్చవన్నమాట ట్రెడిషనల్గా వేసుకోవటం. ఇంకా ప్యాంటు అంటే కంఫర్ట్ అనమాట. పిల్లలకి ఏంటంటే ఫస్ట్ నుంచి ఈ కంఫర్ట్ అలవాటైపోయి ఇంకేదన్నా గుచ్చుకునేది అట్లా వేసినా అసలు ఉండ వాళ్ళు ఇష్టపడట్లేదనమాట. ఇంకా నేను నైట్ డ్రెస్ వేసుకుంటానని చెప్పి ఇంకా అదే వేసుకుని సరేలే కానీ దేవుడికి దండం పెట్టుకో అంటే ఇంకా అది కూడా కొబ్బరికాయ కొడతానందనమాట. ఇంకా చెరొక కొబ్బరికాయ ఇచ్చి కొట్టమని చెప్పాను. చరణ్ కొట్టేశాడు. chaithra దండం పెట్టుకుంటుంది అనమాట. వీడిలోపు ఆటలు ఆడుతున్నాడు. సాంబ్రాణి కడ్డీలు వెలిగించాం కదా, వెలిగించింది తీసుకొని మరి మేము చూడలేదు వాడు ఎప్పుడు తీసుకెళ్ళాడేమో, ఒకటి తీసుకొని వెళ్ళి బయట తిరుగుతున్నాడు అనమాట. నేనేమో అది ఎవరికన్నా అంటిస్తాడేమో వద్దు చరణ్ అంటే ఇంకా అలిగాడు అనమాట. అలిగి వెళ్ళిపోయాడు. కాదమ్మా అట్లా అంటుకునిద్దమ్మా అంటే ఇంక అప్పుడు హారతి అద్దుకుందు రారా అంటే ఇంకా కొంచెంసేపు అలిగి అప్పుడు వచ్చాడనమాట హారతి అద్దుకోవడానికి. ఇంకా ఆ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది మాది. మా chaithra నువ్వు హారతి అద్దుకోమ్మా అంటుంది. నేను స్నానం చేయలేదులే అమ్మ, నేను స్నానం చేసినా నేను మళ్ళీ దేవుడికి దండం పెట్టుకుంటాను అని చెప్పి తీసుకొచ్చి నాకు కళ్ళ కళ్ళకి అద్దుతుందనమాట. ఇంకా ఆఫ్టర్నూను ట్వెల్వ్ అట్లా అయ్యింది. అయితే ఇంకా ఆ రోజు మా వదిన వాళ్ళని ఇక్కడికి లంచ్కి రమ్మని చెప్పాము. ఇంకా సెలవే కాబట్టి ఇంకా లంచ్కి రమ్మంటే ఇంకా వాళ్ళు వచ్చారనమాట. వస్తే చరణ్ ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా కింద ఆడుకునే ఫ్రెండ్స్, వాళ్ళకి చాక్లెట్ ఇంకేంటేంటియో కొన్న మఫిన్స్ అని చెప్పి ఫ్రూట్ షూట్లు చిప్స్ ప్యాకెట్లు అట్లా అన్నీ కొన్న కొనిపించుకున్నాడు అనమాట. వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఇంకా అక్కడ కింద ఇస్తున్నాడు వాళ్ళకి. ఇంకా ఆ రోజు పాల తాలికలు నేను చికెన్ ఫ్రై చేశాను, మటన్ కర్రీ చేశాను. ఇదంతా ఏంటంటే పూజ అయిపోయిన తర్వాతే స్టార్ట్ చేశాను అనమాట. అంటే పూజ అయిపోయిన తర్వాతే నాన్ వెజ్ చేశాను, చికెన్ ఫ్రై మటన్ కర్రీ చేశాను, పాల తాలికలు మామూలుగా పులిహోర చేశాం కదా, పులిహోర ఉంది. ఇంకా మా వదిన ఏంటంటే అక్కడ దేవుడి దగ్గర పొంగల్ చేసుకొని అది తీసుకొని వచ్చిందనమాట. తీసుకొని వస్తే ఇంకా అందరం కలిసి లంచ్ అది చేసేసాము. చేసినాక ఆ రోజు హరన్నయ్య బయటికి వెళ్ళారనమాట, వర్క్ ఏదో పని మీద బయటికి వెళ్ళారు. ఇంకా మేము కేక్ కటింగ్ అన్నయ్య వచ్చిన తర్వాత చేద్దాంలే అని చెప్పి ఇంకా లంచ్ అది చేస్తున్నాం. చేసినాక పిల్లలు కొంతసేపు మళ్ళీ కింద ఆడుకుంటామని చెప్పి అన్నారనమాట. ఇంకా సరే వాళ్ళు సరే లంచ్ తిని వెళ్ళండి రా అని చెప్పి ఇంకా లంచ్ తినేసి వెళ్ళి ఆడుకోవడానికి వెళ్ళారు. వెళ్ళి మళ్ళీ వచ్చారనమాట. వచ్చి నింటెండో ఉంటుంది గేమ్, వీడియో గేమ్, ఇంకా అది ఆడుకుంటామని చెప్పి ఇంకా కూర్చొని ఆడుకుంటున్నారు. ఇంకా హరన్నయ్య వచ్చారనమాట. వచ్చినాక ఇంకా పిల్లలకి ఐస్ క్రీమ్ అది ఇచ్చాను. చరణ్కి ఏంటంటే లెమనేడ్ అని చెప్పి అది ఒకటి తీసుకొచ్చామన్నమాట. సరే పెద్దవాళ్ళైనా తాగుతారు కదా నాన్ వెజ్ తిన్నాకంటే, ఇంక వాడికి అది నచ్చిందంటే అది కావాలంటే ఇంకా పిల్లలందరూ ఐస్ క్రీమ్ తింటా ఉన్నారు, వాడు అది తాగుతున్నాడు అనమాట. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ కంటిన్యూషన్ అంటే మా చరణ్ బర్త్డే ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అనేది నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నాను, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.